ప్రజల నాయకుడు మన పేదల తొమ్మిది మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులటువంటి మన కన్నుకుంటే ప్రజలను ఎవరు ప్రసంగిస్తారు దయచేసి అందరూ పన్నెండవ వార్డు నుంచి సోదరుడు ఆరిఫ్ గారు తెలుగుదేశం పార్టీని ఎన్నికల్లో బలపరచల్లా మూడవ అభ్యర్థులను బలపరచల్లా ఆలోచనతో ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి గారికి అదేవిధంగా సోదరుడు పట్టణాధ్యక్షుడు డైమండ్ ఇర్ఫాన్ గారికి కేదరుడు మహాపిడు హిదాయత్ గారికి వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్ సమూర్ గారికి వారికి ఆల్ఫా ముస్ఫాన్ గారికి మహబూబ్ భాష గారికి కృష్ణపన్న గారికి అదే రంగ వెనుక మీద ఉన్నటువంటి ఇతర తెలుగు దేశ మా నూరు గారికి అహ్మద్ గారికి పవర్ఫుల్ పర్సనాలిటీ మబ్బయ్ గారికి విచ్చినటువంటి అందులో వాడు సోదర సోదరి వన్లకి గారికి సోదర సోదరి మళ్ళీ అదే చిన్నారులకు అందరికీ కూడా పేరు పెద్ద నమస్కారాలు శుభాకాంక్షలు పన్నెండో వాడు అనేది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి వాడి ఎప్పుడు పోయినా కూడా ప్రజలు ఆలోచించేటువంటి మనస్తాతం ఉంది తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను కానీ కానీ ఎందుకనో మా షెండూళ్ళు మా షెడ్యూల్లో ఎందుకంటే మేము మధ్యకాలంలో ఆనంద లో ఉన్నాడు కానీ మళ్ళీ నేనే పిలిచి నువ్వు యాక్టివ్ కావాలని చెప్పిన వాళ్ళ కొడుకులు కూడా తీసుకొచ్చేసి ఒక కొడుకును కూడా నాకు అప్పచెప్పినాడు బహుశా భవిష్యత్తులో ఒక మంచి నాయకుడిగా తయారు చేసేటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ వందరం నేను కూడా తీసుకుంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు సాబ్ నే దో సూపాయ కా పెన్షన్ దో హజార్ రూపాయ वही जगन मोहन रेड्डी जो जुबान दिया था तीन हजार रूपए पेंशन के वो तीन हजार बनाने के लिए दो हजार ऐसी तीन हजार बनाने के लिए पांच साल का टाइम लिया ने तो तब भी भी एक एक शार्ट पे नहीं करे मतलब आप लोगों को और एक बार धोखा दिया तो सोच लीजिए तेलुगु देशम हुकूमत में आपको चार हजार रुपए का पेंशन बोल रहे चार हजार रूपए पेंशन देने वाले हम लोग और वो चार हजार को भी आज के दिन अप्रैल में से जून तक इलेक्शन चलेगा जून में नया गवर्नमेंट बैठेंगे ये तीन महीने का जो फर्क है तीन हजार और हजार रुपए के बीच चार हजार के बीच में हजार रुपए का फर्क है ये हजार रुपए भी कुल मिला के आप लोगों को तो सात हजार रुपए जून में जुलाई में पेंशन आ रहा है इतना फायदे आप लोगों को तो क्यों दे रहे बोलो तो जो औरतों के जिंदगी में लेके आने का सोच, सोच से ही ये काम कर रहे हैं आप लोगों को दुल्हन का स्कीम जो है आप लोग दिल से सोच लीजिए तेलुगु देशम के में पिछले पांच साल में पचास हजार रूपए दे रहे थे हमारे बड़ा बस भैया तुम्हारा मांगो जगन मांगो आके मैं वही साल दुल्हन स्कीम में लाख रूपये दूंगा बोल के ऐलान कर दिया चार साल भूल गया हुकूमत में बैठने के बाद पांचवा साल आया दुल्हन स्कीम का लाख ये लेके आ रहा हूँ लाख रुपए मैं देने वाला हूँ लेकिन बच्ची जो है दसवा क्लास पास होके रहना है दसवा क्लास पढ़ने के जो मिनिस्टर बैठने का है उसके लिए दसवा क्लास का जरूरत नहीं जो एम बनना है तो दसवां क्लास का जरूरत नहीं जो चीफ मिनिस्टर बनना है उसके लिए दसवा क्लास का जरूरत नहीं लेकिन गरीब बच्ची का शादी के लिए लाख रुपए देने में दसवा क्लास का निबंधन लागू है ये कहा था सोच लिया जगनमोहन रेडी का ख्याल आज इसलिए बोल रहा हूँ आने वाले तेरह तारीख को आप लोग के वोट मेरे को साइकिल के निशानी पे दीजिए और जो इंदूपुर पार्लियामेंट कैंडिडेट जो है बीके पार्थसार के साथ इंदूपुर पार्लियामेंट तेलुगु देशम कैंडिडेट के हिसाब से कंटेस्ट कर रहे हैं कूटी के हिसाब से कंटेस्ट कर रहे उनके दो वोट उनके ऊपर भी साइकिल का निशाने के ऊपर वोट दीजिए दो भी सीरियल नंबर एक एक नंबर है मेहरबानी करके आप लोग घर जाने के बाद भाई जो चार बात बोले ये चार बात आप सोच लीजिए ख्याल कीजिए राय मशूरा कर लीजिए घर में और निर्णय लीजिए आने वाले दिनों में जो दीनदार होना दो हजार पार्टी होना नहीं तो दिलदार होना जिंदगी भर किसान

మనమందరం ఒక్కసారిగా దిలదాకో సైతంకు ఈ మంచ్ పసి నా మీకు నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఆయన ఈ ఇరవై ఏళ్లుగా కది నియోజకవర్గంలో వర్గంలో కది పటరేమే కాదు మొత్తం 30 నియోజకవర్గంలో ఎవరైనా వస్తే నేను ఉన్నాను నేను విన్నానని చెప్పి చేతికి ఎన్నికలు లేకోకుండా ఎవరైనా ఆరోగ్యం ఉన్నా కానీ లేదా పెళ్లి కానీ ఏ కార్యక్రమం చేసినా కూడా నేను ముందుకొచ్చి ఏకైక నాయకుడు కందుకు వెంకట ప్రసాద్ తెలియజేసుకుంటుంది చెప్పారు డబ్బే ప్రాధాన్యత కాదు డబ్బు ఎవరైనా సంపాదించచ్చు కానీ మనసు ఉండాలి ఆ డబ్బు ఖర్చు పెట్టేదానికి కూడా మనసు ఉండాలి మనసున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే

पूरे मुसलमान औरत आए यहाँ पे हमारे बहन लोगों को ये गुजारिश कर रहा हूँ जो आदमी आपको पिछले पचास साल से कुछ भी खिदमत नहीं कर सके पिछले दस पंद्रह साल से तो पांच साल में तो ख, कभी खिदमत नहीं करे करोना आए आदमी दिशा नहीं इलेक्शन से आए मैं ना बोल के आ गया ऐसा शख्सियत आपको आने वाला दिनों में सावधानी देते बोल के आप लोग समझ रहे क्या नहीं, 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 नहीं। आप लोग एक बार सोच लीजिए मौके का फायदा उठाने वाला इंसान को कभी भी अपनाइए कभी भी मत अपनाइए आप लोग दीनदार को नहीं दींदार को अपनाइए जो गरीबों का गरीबी पहचानते जो गरीबों का हमदर्दी बताते जो गरीब का तकलीफ समझ सके, जो गरीबों का चाल और चलन को समझदारी से इशारा किया तो समझदार समझते ऐसा लोगों को आप लोग मतदान दीजिए बोल के आप लोगों से गुजारिश कर रहा हूँ जो दीन के नाम से आप लोगों के पास आ रहे जो दो हजार रुपए के नाम से आपके पास आ रहे ये 2000 में ये आप लोगों का जिंदगी पांच साल के लिए अग्रीमेंट करके खत्म करने वाले का सोच रहने से ऐसा लोग आ रहे दो हजार से क्या होने का आप लोग सोच लीजिए घर में पांच उठ रहा तो भी दस हजार दस हजार का वैल्यू क्या है आजकल जगन मोहन रेड्डी का दारू बहुत महंगा हो गया जगन मोहन रेड्डी का गैस सिलेंडर बहुत महंगा हो गया जगन मोहन रेडी का पेट्रोल डीजल एकदम महंगा हो गया तेल जो है एकदम महंगा हो गया करोना में लोग डर डर के डर डर के जिंदा रहा तो बस के सोचने के टाइम पे जब करोना कम हो गया तो करंट बिल बढ़ गया आप लोगों को मालूम ही नहीं, नहीं हुआ की करेंट बिल बिल बढ़ा लिया है गवर्नमेंट पिछले चार साढ़े चार साल में दस बार आपका इलेक्ट्रिसी बिल बढ़ाया है गवर्नमेंट ऐसा गवर्नमेंट को आप लोग अपनाने का सोच रहे क्या वो भी गरीब लोगों को और मिडिल क्लास लोगों को जिंदगी के ऊपर ही असर पड़ेगा ये सब चीजें आप लोग सोच लीजिए आपके बच्चों को जो अम्मा के नाम से बोल रहा आता है पिछले इलेक्शन के टाइम पे घर में जितने भी बच्चे हैं पूरे बच्चों को पंद्रह हजार रूपए के हिसाब से अम्मावडी देंगे इलेक्शन जीत गया मौत आ गया तो आप लोगों को काली हाथ बता दिया घर में ही बच्चे को वो भी साढ़े तेरह हजार रूपए दे रहे आज के दिन में आप लोगों के सामने हम लोग आ रहे ये मुद्दा लेके तो पंद्रह हजार रूपये तल्लिक बंधनम नाम से हमारा गवर्नमेंट में हमारा हुकूमत में जितने भी बच्चे है पूरे बच्चों को पंद्रह हजार रूपए तल्लिक बंधनम के नाम से देने हमारा हुकूमत में करंट बिल बढ़ेगा नहीं वही सी पी पार्टी वालों को मुटी उठेगी ఒకసారి ఏమో ఏమారితే గెలిచేసినారు రెండోసారి ఒక్క ఛాన్స్ అనే అవకాశంతో జగన్మోహన్ రెడ్డి కైపుకు నెత్తికెక్కితే కులం మతం మనీ ఏమన్నా పనిచేస్తుందేమో అని రెండు రోజులుగా ట్రై చేస్తానే ఉన్నారు ఆ మనీ పనిచేసేటువంటి పరిస్థితిలో పాపం నిన్ననే ఎంపీ మిథున్ రెడ్డి కదిరికొచ్చి ఒక సూట్ కేసు ఇచ్చిపోయినాడు ఇంకోస్ ఉండే సూట్ కేసు కూడా రేపించేసి ఇప్పుడు ఉండేటువంటి అభ్యర్థి డబ్బులు సక్రమంగా పంచలేకపోతున్నాడంటే అందుకని పొంగలూరు నుంచి పుడిగుల్లి రేపు తెచ్చి సక్రమంగా డబ్బులు పంచిపోతాడంట ఖరీరి ప్రజలు చైతన్యవంతులు పులిగంద పెత్తనాన్ని కొట్టేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి జనాభా జనాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది కామ్రెడ్ గారు చారు మరుజుదార్ గారి కాంటెంపరీ సమకాలీకుడు నివాసం ఉన్నటువంటి ప్రాంతం ఇది ఉద్యమాలను మొదలుపెట్టినటువంటి ప్రాంతం ఇది ఇటువంటి పెత్తందారి వ్యవస్థని విధానాన్ని ఎక్కడ కూడా ప్రజలు హర్చించరు అనేది వాస్తవానికి తొందరలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకి జూన్ నాలుగు సాయంత్రం కల్లా అక్షర సత్యం బోధపడేటువంటి పరిస్థితుల్లోనే కదిరి ఎంత ఎంత డబ్బు మీద ఆశ పెడితే ఎంత మత విశ్వేషాలు రెచ్చగొడితే అంత బాధ్యతగా వ్యవహరించేటువంటి జనాలు ఉన్నటువంటి కదిరి నియోజకవర్గం మీద మీ పెత్తనం కాగలు కదిరి పాపం క్యాండిడేట్లు చెప్పుకునేకేమి లేదు విషయం లేదు విషయం ఉండేదల్లా ఒకటే జగన్మోహన్ రెడ్డి నోట్ వేయండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చూసుకుంటాడు రేపు పొద్దున కష్టం వస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసం పుమ్మగురికి పోతామా కదివలము రేపు పొద్దున ఏదైనా ఇబ్బంది వస్తే జగన్మోహన్ రెడ్డి పలుకుతాడా పలకంగా నేను మాట ఒక్కసారైనా మాట్లాడలేనటువంటి పరిస్థితులు చేస్తారా ఒకసారి మీరు అందరూ కూడా గట్టిగా సపట్లు కొట్టేసి మీరు బాగా వినపడగలుగుతున్నా అగ్నికి ఆద్యం తోడైనట్టు షమీవుల్లా గారికి ఆరి తోడవడం కూడా మా బలాన్ని తదింపడేస్తా మాకు ఇంకా మొదటి నుంచి చెప్పిన మోస్ట్ పవర్ఫుల్ పర్సనాలిటీ భద్రాయ్ గారు ఉన్నారు ఇంత బలం చెప్పుకొని పన్నెండవ తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఎందుకు రాదు మీ మెజార్టీ తెప్పిస్తారా లేదా గట్టిగా సపోర్ట్ పన్నెండో వార్డులో తెలుగుదేశం పార్టీ అద్భుతమైన మెజార్టీ సాధించబోతోంది నాకు ఎక్కడ అనుమానం లేదు ఇంత మీకు కొన్ని సమస్యలు ఉన్నాయి మొదటి నుంచి కూడా ఇప్పుడు ఫ్లైఓవర్ ఉండేది వరదలు వచ్చినప్పుడల్లా ఇబ్బంది పడినారు ఇళ్ళలో చెమ్మ వచ్చింది ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రోజున అధికార పార్టీ వాళ్ళు అటువంటి నా బ్రిడ్జిని అయితే పెద్దది చేస్తా ఉన్నారు మరి దాన్ని పూర్తయిన తర్వాత మీకు ఆ సమస్య ఏ రకంగా పరిష్కారం అవుతుందో పూర్తయిన తర్వాత కానీ అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు మా వంతు బాధ్యతగా మీకు అందరికీ మాటిస్తా ఉన్నాను అరవగూడి మమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించేటువంటి వాళ్ళు ఉన్నారు పలికేటువంటి వాళ్ళు ఉన్నారు అంతే స్థాయిలో ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు చెమ్మ వచ్చేసి వరదలు వచ్చినప్పుడు ఇళ్ళలో గిరిగి వచ్చి తిండి కూడా వచ్చి వంట కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి ఒక రెండున్నర సంవత్సరాల క్రితం వరద వచ్చినప్పుడు నేను వ్యక్తిగతంగా నేను కానీ కానీ ఇక్కడికి వచ్చి చూసినప్పుడు మాకే బాధ ఉంది ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు బతుకుతున్నారని అరవ గుడిసిన వాళ్ళకి ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళకి ఒకటే చెప్తున్నాను మా ప్రభుత్వం రాబోతోంది కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రాబోతున్నారు ఈ ప్రాంతంలో పాత ఇల్లు ఉన్నటువంటి వాళ్ళకి ఇల్లు పడిపోయేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళకి వరద బాధితులుగా ఉన్నటువంటి ఇళ్లలో ఎక్కడైతే చెమ్మదిగి బలహీనంగా గోడలు ఇంటి ఇంటికి పై పైకప్పులు తయారైనాయో ఒక ప్రత్యేకంగా ప్యాకేజ్ తీసుకొచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమాలు జరిపేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఈ ప్రాంతంలోనే ఇల్లు కట్టించాలంటే అరవకుడుతుల్లో ఉండే వాళ్ళు వ్యాపారస్తుల దగ్గర కూడా చేసుకుంటారు ఎక్కడో ఊరు బయట కట్టిస్తే వాళ్ళు పని చేసుకోవాలంటే మళ్ళీ వేరే ఊరికి వచ్చినట్టుంటుంది కాబట్టి మనస్ఫూర్తిగా మీ కష్టం తెలిసినటువంటి వ్యక్తిగా మీ అందరికి ఇక్కడే ఈ ప్రాంతంలోనే ఇల్లు కట్టించి కూడా మనస్ఫూర్తిగా జరగబోతున్నాయి పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్లకు భయం పుట్టింది ఒకసారేమో నేను ఏమాతే గెలిచేసినారు రెండోసారి ఒక్క ఛాన్స్ అనే అవకాశంతో జగన్మోహన్ రెడ్డి కైపుకు నెక్కి